Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనం సిక్స్టీ ప్లస్ వాళ్ళం ఒంటరితనము ఆశ అనే టాపిక్ మీద మాట్లాడుకుందాం. అంటే ఒంటరితనం మనకి ఎలా ఉంటుంది, ఎప్పుడు వస్తుంది ఒంటరితనం, తర్వాత ఆశ, మనిషికి ఆశ ఉంటే ఎంతైనా సాధించగలం, అవునా కదా? ఏదైనా చెయ్యాలని బలమైన కోరిక కానీ ఆశ కానీ ఉందనుకోండి, ఎంత ఎత్తుకైనా చేయగలుగుతాం. అది వయసుతో సంబంధం లేదు, మన సంకల్ప బలం అన్నమాట. ఎంత సంకల్పం, ఎంత గట్టిగా నిర్ణయం, ఏదైనా ఒక నిర్ణయం తీసుకుని చెయ్యాలి చెయ్యాలి అనుకున్నాం అనుకోండి, చేస్తాము. ఆ ధైర్యం, ఆ సాహసం, ఆ శక్తి, ఆ మనోబలం అన్నీ వచ్చేస్తాయి, చేసేస్తాం, సక్సెస్ సాధిస్తాం. ఆ విషయం మీద మాట్లాడుకుందాం. చెలో వీడియోలోకి. పిల్లలు దూరంగా ఉన్నా, మాటలు తగ్గినా, ఇల్లు నిశ్శబ్దంగా ఉన్నా, ఆశ అని ఏ సీనియర్ సిటిజన్లో ఉంటుందో వాడి జీవితం ఎప్పుడూ ఖాళీ ఉండదండి. ఇవన్నీ ఉంటాయి, అవన్నీ జరుగుతాయి. కానీ ఆశ అన్నది మన మనసులో ఉందనుకోండి, అప్పుడు ఆ సీనియర్ సిటిజన్ జీవితం ఖాళీగా ఉంటుంది. ఏంటంటే పెద్దవాళ్ళకి ఒంటరితనం ఎందుకు వస్తుంది? ఒంటరితనం అనే జీవితంలోని ఆశ అనే ఉంటే ఆ జీవితం ఎలా మారుతుంది? చూడండి, మనసుకి ధైర్యాన్ని ఇచ్చే కొన్ని మాటలు చెప్తాను. నేను చూసినవి, నేను చదివినవి, కొన్ని అనుభవమైనవి, ఇవన్నీ కలిపి చెప్తాను. ఒకప్పుడండి ఇల్లు చాలా సందడిగా, గొడవలు గొడవలుగా, అంటే సందడి సందడిగా గోల గోలగా ఉండేది. ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంటుంది ఇల్లు, చాలా కామ్గా, చాలా ప్రశాంత. నన్ను అడిగితే అది ప్రశాంతత అంటాను, చాలామంది నిశ్శబ్దం అంటారు, ఒంటరితనం అంటారు. నన్ను అడిగితే నా వయసు, మన వయసులోని ఈ ప్రశాంతతమైన జీవితం అనే మనం కోరుకుంటాం. ఇంకా గడబళ్ళు అవన్నీ దాటుకొని వచ్చాం. ఇంకా వాటి గురించి ఆశించి పిల్లలు ఉండాలి, పిల్లలు చెయ్యాలి, రావాలి, పిల్లలు పండగలకి రావాలి, పబ్బాలకి రావాలి, మనం వెళ్ళాలి, అన్నీ జరగాలి. కానీ ఎల్లకాలం మనతోటే ఉండాలి, ఆ సందడి ఎప్పటికీ ఉండాలంటే భరించలేం. కొంత వయసు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని భరించలేం, అవునా కాదు చెప్పండి మీరు? ఇప్పుడు ఎంత నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుంది. పెట్టుకుంటే టీవీ పెట్టుకుంటాం, అది కూడా లో వాయిస్లో, చక్కగా చాలా తక్కువ వాయిస్లో పెట్టుకుంటాం టీవీ. అలా ప్రశాంతంగా మనం మట్టుకే వింటూ ప్రశాంతంగా కూర్చొని వింటాం. తర్వాత ఇంకో చప్పుడు వినిపిస్తుంది అందరి ఇళ్లలోనే. ఏంటది? వాచి టిక్ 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 ఆ చప్పుడు. ఇవండి ఎక్కడండి నాకు అనుభవం, అమెరికాలో చూస్తాను కదా. అమెరికా వెళ్ళినప్పుడు అందరూ పడుకుంటారు, లేదా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, అన్నీ అయిపోతాయి కదా. ఇంట్లో మేము మళ్ళీ అక్కడికి వెళ్ళినా ఇద్దరం ఉంటాం పొగలపూట. ఒక్కో రోజు ఒక్కోసారి ఒక్కోసారి వాళ్ళు సెలవులు పెట్టుకొని ఉంటారు అనుకోండి. అయితే అప్పుడు ఆ వాచి శబ్దం మటుకు టిక్ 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 అదొక్కటే వినిపిస్తుంది. అంత ప్రశాంతంగా ఉండేదన్నమాట. మేము అమెరికా వెళ్ళినప్పుడు కొత్తలో అనుకునేదాన్ని, ఎంత హాయిగా ఉంది ఇక్కడ, ఏమీ లేదు, గొడవ లేదు, గోల లేదు, మన కాలింగ్ బెల్ నొక్కేవాళ్ళు లేరు, ఎవరూ లేరు, మనం ప్రశాంతంగా ఉన్నాం అనిపిస్తుంది.
కానీ రిటైర్ అయిపోయిన తర్వాత నాకు తెలిసింది, మేము కూడా ఇప్పుడు కూడా ఇద్దరమే ఉంటాం. ఎప్పుడో పిల్లలు వస్తుంటారు, పెడుతూ ఉంటారు, పిల్లల దగ్గరికి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. కానీ ఎంత ప్రశాంతమైన జీవితం గడుపుతున్నాం కదా, హాయిగా ఎవరి మనాన్ని ఎవరికి వండుకొని తింటున్నాం, ఎవరికి కావాల్సిన జీవితాన్ని మనం గడుపుతున్నాం కదా అని అనుకుంటూ ఉంటాను. పిల్లలు బిజీ, వాళ్ళు మనకి దూరంగా ఉద్యోగరీత్యా వెళ్ళిపోతారు. మనం ఎలా వచ్చాం ఉద్యోగరీత్యా, ఎక్కడ వాళ్ళు ఎక్కడికి వచ్చి సెటిల్ అయ్యాం, అలాగే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు ఉద్యోగరీత్యాను. అంతా మన పెద్దవాళ్ళ జీవితంలో చాలా మామూలు అయిపోయింది, సర్వసాధారణం అయిపోయిందండి. అవునా కదా? మీకందరికీ ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. సరదాగా అంతమంది చూస్తున్నారు కదా, చాలామందికి రెస్పాండ్ అవుతున్నారు నా ఛానల్స్ నా ఛానల్కి. చక్కగా అందరు నాకు కామెంట్స్ పెడుతున్నారు, ఓకే బాగుంది బాగుందని పెడుతున్నారు. పెట్టిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నా thanks అండి. అయితే దీంతోపాటు అసలు మీ జీవితంలో కూడా ఇలాంటి చిన్న చిన్న అనుభూతులు కానీ అనుభవాలు కానీ ఉంటే కామెంట్లో అది కూడా ఒక్కటి పెడుతూ ఉండండి. ఒంటరితనం అంటే ఏమిటండి? అంటే ఎవరూ లేకపోవడం కాదు, వాళ్ళు వినేవాళ్ళు లేదనుకోవడం, మన అవసరం లేదనుకోవడం, ఇలా అనుకుంటూ మనకి మనమే అలా ఫీల్ అయిపోతుంటాం పెద్దవాళ్ళం. అంతే కదా. మన ఎవరూ అడగట్లేదు, మన ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎందుకు వస్తుందో ఆ ఫీలింగ్ అంటే, అది ఎందుకు వస్తుందో నాకు తెలిసిందేమో నేను చెప్పగలుగుతున్నాను. పిరికితనం వల్ల. ఏమో మనకి ఏమన్నా అయిపోతుందేమో, మనకేమో ఏమి అయిపోతే అయిపోతుందండి, దానికి ఎందుకు అంత భయం మనకి? పుట్టిన వాళ్ళని గిట్టక మానం అన్నట్టు పుట్టిన వాళ్ళని ఎప్పుడప్పుడు పోతాం, అవుతుంది ఏదో ఒకటి. అయినప్పుడు అప్పుడు వాళ్ళే చూసుకుంటారు పిల్లలు వచ్చి. మనం ఎలా వచ్చేసాం ఉద్యోగరీత్యా మన తల్లిదండ్రుల్ని అత్తమామల్ని వదిలి, అలాగే మన పిల్లలు కూడా వెళ్ళారు. దాని గురించి మనం అది ఆలోచించి మన ఆరోగ్యాన్ని బాగా పాడు చేసుకుంటున్నాం. ఏంటంటే మనం ఒంటరి వాళ్ళమైపోయాం, మనతో మాట్లాడేవాళ్ళు లేరు, మనని పట్టించుకునేవాళ్ళు లేరు. ఇది అనవసరం ఈ ఆలోచనలు. దీనివల్ల మన ఆరోగ్యం పాడవుతుంది తప్ప ఇంకేమీ లాభం ఉండదు. పిల్లల్ని స్వతంత్రంగా వదిలేయాలి. వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ బిజీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇలాంటివి అనుకుని ఒంటరితనాన్ని మనకి మనం పెంచుకుంటాం. అయితే ఒంటరితనం ఎందుకు పెరుగుతుంది? ఎందుకంటేనండి పిల్లల జీవితం స్పీడ్గా నడుస్తుంది. మన టైంకి ఇప్పటికి పిల్లలు పిల్ల మనం ఆ ఏజ్లో ఉన్నప్పుడు అంత స్పీడు లేము, కానీ స్పీడ్గానే ఉండేవాళ్ళం. అందుకని మన అమ్మలు మన తాతలు మామలు అనేవారు, ఏమిటరా ఉరుకులు పరుగులు ఉద్యోగాలు, మేము ప్రశాంతంగా ఉన్నాం అనేవారు వాళ్ళు. అలాగే ఇప్పుడు మనం ఏమంటున్నాం, మన పిల్లలు అంటున్నాం. అయితే వాడు స్పీడ్ కాదు, స్పీడ్ అయ్యుండొచ్చు, కానీ అక్కడ ఇంకో మైనస్ పాయింట్ ఏంటుంది, మనం స్లో అయిపోయాం. వయోభారం, వయసు తెచ్చిన తేడా, లేదా కష్టపడి కష్టపడి ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాలని మనసు ఒళ్ళు చెప్తోంది. ఆ విశ్రాంతి కోసం మనం మెల్లిగా చేసుకుందాం, ఇన్నాళ్ళు పరిగెట్టాం కదా ఇప్పుడు ఎందుకని విశ్రాంతి తీసుకుందాంలే అనుకుని మనం స్లో అయ్యాం. పిల్లల స్పీడు మన స్లో మధ్యన ఖాళీ ఏర్పడింది చూసారా, అదే ఒంటరితనం. ఆ ఖాళీనే మన పెద్దవాళ్ళందరం అనుకుంటాం, ఒంటరితనం ఒంటరితనం అనుకుంటాం.
మనిషికి అండి ఒంటరితనం పోవాలంటే ఏమిటి ఉండాలి? ఆశ ఉండాలి. దేని మీదైనా. మీరు అనుకోవచ్చు ఇంకా ఈ వయసు వచ్చాక నాకెందుకు ఈ ఆశలు, ఈ సమస్యలు, ఈ బాధలు. నో, ఈ చన్నీ చచ్చిపోయేది చివరి నిమిషం దాకా ఆశ ఉంటేనే మనిషి ఆశాజీవి అంటారు. ఆశ ఉంటేనే మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి కొనుక్కోవాలి, ఏదో ఒకటి తినాలి, ఏదో ఎవరికి దేని మీద ఆశ ఉంటే అది. ఆశని పెంచుకుంటూ ఉండాలి. ఆశ ఉండాలి, అత్యాశ ఉండకూడదు. అది కూడా చెప్తున్నాను. అత్యాశకి పోకండి, ఆశ మాత్రం పెట్టుకోండి. ఆశ అనేది ఏ పెద్దవాళ్ళకైనా ఉందనుకోండి, మనం ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, రేపు పొద్దున ఆ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి అనుకుంటాం అనుకోండి, పడుకుంటాం. పడుకునే ముందు ఎన్నో అనుకుంటాం. అంటే ఆశ అనేది మనకు బూస్టింగ్ అని, మనకి శక్తినిచ్చేదండి. మనం బాగా అంటే ఇంకా మీరు నే నేను పెద్దవాడిని అయిపోయాను, పెద్దదాన్ని అయిపోయాను, మూల కూర్చున్నాను అన్న ఆలోచన బ్రెయిన్లోంచి తీసిస్తుంది. ఆశ అన్నది మనం ముందుకు నడిపిస్తూ ఉంటుంది. అదే ఆశ ఉన్నప్పుడు మనం రేపు పొద్దునే ఎక్కడికో వెళ్ళాలి, వెళ్ళి ఏదో చెయ్యాలి అని పెట్టుకొని ఆశ, కోరిక మనసులో మన నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? పడుకుంటాం రాత్రి, పొద్దున్న ఎప్పుడవుతుందా అని లేస్తాం, ఎంతో హుషారుగా లేస్తాం, లేచి గబగబగబ పనులన్నీ చేసుకుంటాం. ఎందుకు? ఎక్కడికో వెళ్ళాలి కదా, దానికోసమే. అలాంటి ఆశ పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనసు, బాడీ కూడాను, మన శరీరం కూడాను ఉత్సాహంగాను పరిగెడుతుంటాయి. అదే కాదు, అలాంటి ఆశ పెట్టుకుంటే మనం ఉదయం లేవడానికి కారణం కనిపిస్తుంది. లేకపోతే ఏమనుకుంటాం, పెద్దవాళ్ళం అయిపోయి ఇన్నాళ్ళు లేచాం, ఇంకెందుకు లేవడం, పడుకోవడం అనుకొని పడుకుంటాం, బద్దకిస్తాం, పడుకుంటాం, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. అదే ఆశ అన్నది చూసారా, పొద్దున్న లేవడానికి ఒక కారణం కనిపిస్తుంది. లేచిపోయి మనం హుషారుగా యాక్టివ్గా ఉండగలుగుతాం. ఏ చిన్న పని చేసినా ఆశతోటి చేస్తాం కదా. చిన్న సక్సెస్ అయిందనుకోండి, చిన్న పనే, చిన్న మొక్కలు పాతుతాం అనుకోండి, రేపు పొద్దున గార్డెన్ పని చేయాలని లేస్తాం, మొక్కలు పాతుతాం, రోజు నీళ్లు పెడతాం. మర్నాడు పొద్దున చిన్న చిగురు చిగురని ఎంతో ఆనందంగా చూస్తూ ఉంటాం. ఆ పువ్వు రాగానే ఇంకా ఆనందంగా చూస్తాం, కాయల చెట్లు కాయలు వస్తే ఇంకా ఆనందంగా. అలాగే మనలోనే ఆశతోటి ఆనందం రెట్టింపు అవుతూ ఉంటుంది. ఆశ ఉండబట్టే ఆనందం వచ్చింది. ఆ ఆశే నీకు లేనప్పుడు నువ్వు చెట్టే పాతవు, మొక్కే రాదు, పువ్వే రాదు, ఏమీ రాదు, ఆనందం అంతకన్నా ఉండదు. అలా నిర్లిప్తగాను నిద్రపోతున్నట్టుగాను జీవితం ఏదో సాగుతోందిలే అనుకుని ఉంటాం. కాబట్టి ఆశ అన్నది ప్రతి మనిషి పెట్టుకోండి. ఎప్పుడు కూడానండి ఆశ అంటే చెప్పాను కదా, ఇప్పుడు ఇలాంటి పనులు చేస్తుంటే మనస్సుగాను మానసికంగా శారీరకంగా ఉత్సాహంగా ఉన్నాం అనుకోండి, మనకి వయోభారం తెలియదు అసలు. పెద్దవాళ్ళం అయిపోయాం, మనం ఈ పనులు చేయకూడదు, ఈ పనులు చెయ్యొచ్చని ఏమీ నియమం లేదు. అన్ని పనులు చేసుకోండి, మీకు ఏది చేతనే ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చెయ్యండి. ఒక నేను మొక్కలు చెప్పాను, ఒక పనులు చెప్పాను, లేదా సంగీతం ప్రాక్టీస్ చేసేవాళ్ళు పొద్దునే లేచి ప్రాక్టీస్ చేస్తే బాగా వస్తుందంటారు. అలా రకరకాలు ఎవరికి ఇది లేదు. ఇంకా ఓపికన్న వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఆ ఉద్యోగంకి వెళ్ళాలనే ఆశతోడున్న తొందరగా లేచి చక్కగా ముందు తయారవుతామండి. బయటికి వెళ్ళాలి అంటే ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఆడవాళ్ళమైనా అంతే, ఓ పాత చీర కట్టుకుని చాలెద్దు అని గడిపిస్తారు చాలామంది. ఆ ఆశతో బతికామనుకోండి, మనం కొన్ని కొన్ని ఆశలు పెట్టుకొని కొన్ని కొన్ని నిర్ణయాలు కొన్ని పట్టుదలగా చేసుకుంటూ వెళ్ళామనుకోండి, చెప్పాను కదా శారీరక మానసికంగా ఎలాగూ బలంగా తేస్తాం, కానీ మన మనసు కూడా ఎప్పుడు ఖాళీ ఉండదు. అప్పుడు ఎక్కర్లేని ఆలోచనలకి వెళ్ళదు మన మనస్సు. ఎందుకంటే మన ఆశ మీద, మన ముందు ముందు ఏం చెయ్యాలో ఈ ఆలోచనల మీద ఉంటాం కదా. ఈ ఈ వెనకాతలవన్నీ వెనక్కే వెళ్ళిపోతాయి. అప్పుడు ఈ ముందు వాటినే చూసుకుంటూ ముందు వాటికే వెళుతూ ఉంటాం అన్నమాట. గతం గత అయిపోయింది, పాతదంతా అయిపోయింది, వాళ్ళు రాలేదు వీళ్ళు చూడలేదు. ఇప్పుడు మనం కొన్ని నియమాలు నిబంధనలు పెట్టుకొని ఆశతోటి ఇలా ముందుకెడుతూ ఉన్నాం అనుకోండి, దాని మీదే దృష్టి ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనం హెల్తీగా వెళ్ళగలుగుతాము. తర్వాత మానసికంగాను శారీరకంగా కూడా ఉత్సాహంగా ఉండగలుగుతాం కదండి. ఈ ఆశ అన్నది ఒంటరితనాన్ని స్నేహంగా మారుస్తుంది. అంటే అదేంటండి ఆశ ఒంటరితనం? మన మనసు మనకి స్నేహితురాలు అవుతుంది, మనకి స్నేహంగా ఉంటుంది మన మనసు. అంటే మనకి ఇప్పుడు చేదోడు వాదోడు కండి, నువ్వు ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి, ఇలా ఉండు, అంత యాక్టివ్గా ఉండు, అలా చెయ్యి అని చెప్తూనే ఉంటుంది. అది హెచ్చరించినప్పుడు మనం వెంటనే అది అమల్లో పెట్టడానికి చూడాలి. అది చెప్తోంది కదా అని దాన్ని నిర్లక్ష్యం చేసామనుకోండి, మళ్ళీ ఒంటరితనం తప్పదు. కాబట్టి ఎప్పుడూ కూడాను ఆశ అన్నది స్ట్రిక్ట్గా మనకు అలాగే ఎప్పటికీ ఉంచుకోవాలి. వెక్కిరించే వాళ్ళు వెక్కిరిస్తారండి, ఇంత వయసు వచ్చి వీళ్ళకి ఆశలు ఎక్కువ, ఇలాగా అలాగా అంటారు. అనుకోనిండి, అనుకునే వాళ్ళు ఎవ్వరూ మనకు వచ్చి మనతో మనకేం తోచట్లేదో మనకేం లేదో అంటే వచ్చి ఎవ్వరూ మనతో మాట్లాడరు, మనతో కూర్చోరు. అలాంటి వాళ్ళని మనం లెక్క చేసేది ఏమిటి? ఆశ అంటే ఇంకా కొన్ని పాయింట్లు ఉన్నాయండి. ఆశ అంటే ఏంటి? ఎవరైనా వచ్చి నన్ను కాపాడాలి, నన్ను చూడాలి, లేకపోతే నేను ఏమైపోతాను, ఇది అత్యాసే. ఎందుకు ఎవరు చూడాలి? మీ కాళ్ళు చేతులు ఆడుతున్నప్పుడు, మీ మనసు గట్టిగా ఉన్నప్పుడు మీరు ఎవరి మీద ఆధారపడకూడదు. ఇంకో ఆశ కంపల్సరిగా పెట్టుకోవాలండి. ఎంత బాగున్నా మనకి ఈరోజు ఎన్ని సక్సెస్ సాధించినా రేపు ఇంకా మంచి రోజు వస్తుంది, ఇంకా ఎక్కువ సాధిస్తాను అనే ఆశ పెట్టుకున్నాం అనుకోండి, మన మీద మనకి ఇంకా ఉత్సాహం చాలా ఎక్కువగా వస్తుంది, ఎంతో సంతోషంగా ముందుకు సాగలుగుతాం. చేసామనుకోండి చిన్న చిన్న విషయాల్లో కూడా ఆనందం చూడగలండి. నిజమైన ఆశలు మన ముందుకు నడిపేవిను. నేను కొన్ని మాటలు చెప్తాను, తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. ఒంటరిగా ఉన్నారు కానీ ఎవ్వరికి అవసరం లేని వాళ్ళు కాదు. వచ్చి మీ అనుభవాలు విని వాళ్ళ జీవితాన్ని మార్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వినని వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఒక్కటే మొక్క చెప్పండి ఏదని చెప్పి, ఇది నా అనుభవంతో చెప్తున్నాను నేను. నేను ఇన్ని కష్టాలు పడ్డాను, ఇన్ని సుఖాలు పడ్డాను, కాబట్టి వినండి అమ్మా అని నేను చెప్పదలుచుకున్నవి.
ఈ మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లు పెట్టండి. అయితే ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. సాయంత్రం పూట చూడండి, సూర్యాస్తమయం, సూర్యుడు దిగుతున్నప్పుడు ఆకాశం ఎంత అందంగా ఉంటుంది. చాలా సూర్యాస్తమయం చూస్తే మైమర్చిపోతాం. సూర్యోదయం అలాగే ఉంటుంది, సూర్యాస్తమయం అలాగే ఉంటుంది అండి. మన జీవితం పెరిగిపోతుంది పెరిగిపోతుందని కదండి, పెరిగిన జీవితంలో ఒక రకమైన అందం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అది గమనించుకోండి. పెరిగిపోయాము, ముసలాళ్ళం, మనం ఎందుకు పనికిరాము, ఏమీ లేదు, మనకేమీ అందం లేదు, చందం, ఇవేమనుకోండి. ఏ వయసు తగ్గ అందం ఆ వయసుకి, అది మనం మెయింటైన్ చేసుకోవడంలోనే ఉంటుందండి. మనం చక్కగా తయారై చక్కగా నీట్గా ఉంటే అవతల వాళ్ళు మనం చూడగానే మనకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఇలా మన్ని మార్గదర్శులుగా తీసుకొని వాళ్ళ జీవితాన్ని వాళ్ళని కూడా నడుపుతారు. అబ్బా వీళ్ళే ఇంత వయసులో ఇంత చక్కగా అన్నారు కదా, మనం ఎందుకు ఇలా ఉంటున్నాము అని అనుకొని వాళ్ళలో వాళ్ళ జీవితాన్ని మార్చుకొని వాళ్ళు కూడా చక్కగా తయారవడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి చిన్న చిన్న మనం చూపించామనుకోండి, ఆశ ఉంటే చాలండి, ఒంటరిగా లేము, మనతో మనమే ఉన్నాం అన్నమాట. చెప్పాను కదా, మన మనసు ఎప్పుడు మనతోటే ఉంటుంది, ఉత్సాహంగా ఉల్లాసంగాను. అందుకు మనతో మనమే ఉన్నట్లు లెక్క. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఈ మాటలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.